మనము గత వీడియోలో తూర్పు చాళుక్యుల యొక్క పాలకుల వరుస క్రమం మరియు వారు వేయించిన శాసనాల గురించి మనం తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి మరిన్ని అంశాలని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు చూస్తున్నారు Suman Guru education YouTube channel. ఇకపోతే ఇలా మన ఛానల్స్ని మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ మన వీడియోల్ని ఫాలో అవుతున్నటువంటి మిత్రులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనల్ని తెలుపుకుంటున్నాను. ఇకపోతే మనం కంటెంట్లోకి ఆలస్యం చేయకుండా వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు మనం కంటెంట్ని చూద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు శిల్పకళ మరియు ఈ కాలం నాటి ఆర్థిక వ్యవస్థ వీటి గురించి ఒకసారి మనం పరిశీలన చేద్దాం. కొన్ని అంశాలని ఇక్కడ మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ చూడండి, శిల్పకళ. ఇక్కడ బిట్టు మనకి ఎగ్జామ్స్లో రావచ్చు. వేసర శిల్పకళను అభివృద్ధి చేసిన వారు క్రింది వారు ఎవరు అని బిట్టు వస్తే వేంగి చాళుక్యులు అని మన జవాబు గుర్తించాల్సి ఉంటుంది. తూర్పు చాళుక్యులు లేదా వేంగి చాళుక్యులు బిట్టు మనకి ఇలా వస్తుంది. వేసర శిల్పకళను, అది వేసర శిల్పకళ అనేది వీరి పాలనా కాలంలో అభివృద్ధి చెందింది అని బిట్టు వస్తే తూర్పు చాళుక్యులు అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. లేదంటే ఒక కాన్సెప్ట్ మీకు అందరికీ తెలుసు, ఇప్పుడు ప్రశ్నాపత్రం అనేది అడిగినటువంటి విధానం అనేది మారిపోయింది. కాన్సెప్ట్ ఓరియంటెడ్ ప్రశ్నలు అనేవి వస్తున్నాయి. అంటే మొత్తం ఓవరాల్గా ఈ విధంగా వేసర శిల్పకళ, ఆ తూర్పు చాళుక్యులు అని చదువుకుని వెళ్ళిపోతే మనం మార్కులు అనేవి ప్రశ్నలలో గెయిన్ చేయలేం. అలాంటి విధానంకు వీరు గుడ్ బై చెప్పేశారు. సో ఓవరాల్గా ఏం చేస్తున్నారంటే ఒక కాన్సెప్ట్ బేస్డ్ ప్రశ్నలను తయారు చేస్తూ కాన్సెప్ట్ మీదే ప్రశ్నలు ఫ్రేమ్ చేస్తున్నారు. కాబట్టి కాన్సెప్ట్ మీద మనకు ఒక అవగాహన అనేది ఉండాలి. వేసర శిల్పకళ అనగానే తూర్పు చాళుక్యులు మనకు గుర్తుకు రావాల్సి ఉంటుంది. ఇది ద్రవిడ మరియు బౌద్ధ శిల్పకళల యొక్క మిశ్రమం అన్న విషయం మనకు గుర్తుకు రావాల్సి ఉంటుంది. అలాగే విమాన శైలి ద్రవిడ శిల్పకళ యొక్క ప్రత్యేకత, ఈ మూడు అంశాలు కూడా మనకి గుర్తుండాల్సి ఉంటుంది. వేసర శిల్పకళ అంటే ఏంటండి? ద్రవిడ ప్లస్ బౌద్ధ శిల్పకళల యొక్క మిశ్రమం. ద్రవిడ శిల్పకళ యొక్క ప్రత్యేకత ఏంటంటే విమాన శైలి ద్రవిడ శిల్పకళలో ప్రత్యేకత. మరి విమాన శైలిలో ఉన్నటువంటి ద్రవిడ శిల్పకళ యొక్క ప్రత్యేకతను, బౌద్ధ శిల్పకళ యొక్క ప్రత్యేకతను, ఈ రెండింటి యొక్క మిశ్రమాలతో కూడినటువంటి శిల్పకళ దీనిని వేసర శిల్పకళ అని చెప్పి అన్నారు. ఇది తూర్పు చాళుక్యుల కాలంలో మనం చూడొచ్చు. ఇది గుర్తుపెట్టుకుంటారు. నెక్స్ట్, ఇక ఆర్థిక వ్యవస్థ మరియు వాణిజ్యం.
అలాగే ఇక్కడ చూడండి, వీరి కాలం నుండి ఆర్థిక వ్యవస్థ, వాణిజ్యం, వీటి మీద కూడా చెప్పాం కదా, కాన్సెప్ట్ ఓరియంటెడ్ బిట్స్ అనేవి రావచ్చు. కాన్సెప్ట్ మీదే మనకు అవగాహన ఉండాలి. ఆర్థిక వ్యవస్థ, తూర్పు చాళుక్యుల ఆర్థిక వ్యవస్థ అనగానే మనకి నగరములు అని గుర్తు రావాల్సి ఉంటుంది. నగరములు, పరదేశీ, ఈ రెండు పదాల మీద అవగాహన ఉండాలి. నగరములు అంటే ఏంటి బిట్టు మనకి ఇక్కడ రావచ్చు. నగరములు అన్నవి వీటి మీద బిట్టు అనేది ఇవ్వచ్చు. ఇది వైశ్యుల శ్రేణి ఆధీనంలో ఉన్నటువంటి వాణిజ్యం. వైశ్యుల శ్రేణి ఆధీనంలోని వాణిజ్యంని నగరములు అని చెప్పి అన్నారు. ఇది అహదాన శాసనం, అహదానకర శాసనంలో వాణిజ్యం యొక్క వివరాలు అనేవి మనం చూడొచ్చు. ఇకపోతే పరదేశీ వారు, ఈ తూర్పు చాళుక్యుల కాలంలో పరదేశీ వారు విదేశీ వ్యాపారాన్ని నిర్వహించేవారు. పరదేశీ వారు విదేశీ వ్యాపారాన్ని నిర్వహించేవారు. పరదేశీయులు అంటే విదేశీయులు, పరదేశీయులు అంటే విదేశీయులు. సో విదేశీ వ్యాపారం నిర్వహించేవారు పరదేశీయులు. ఇకపోతే తూర్పు చాళుక్యుల కాలంలో 4 దేశాలతో ప్రధానంగా వీరు వర్తకం కొనసాగించారు. Thailand, Indonesia, Sri Lanka, Malaysia. ఇవన్నీ కూడా మన భారతదేశానికి వాయువ్య దిక్కున ఉంటాయి. దక్షిణాన మరియు వాయువ్యన మన భారతదేశానికి ఉంటాయి. థాయిలాండ్ మీకు తెలిసిందే, మనకి ఆగ్నేయం వైపున ఉన్నాయి. ఆగ్నేయం, అవునా? సో ఆగ్నేయం వైపున ఇవి ఉంటాయి. థాయిలాండ్ భారతదేశానికి ఆగ్నేయంలో ఉంటుంది. ఇండోనేషియా కూడా ఆగ్నేయంలో ఉంటుంది. ఇవన్నీ దగ్గర దగ్గరగా ఉంటాయి. థాయిలాండ్, ఇండోనేషియా, మలేషియా ఇవన్నీ కూడా మన భారతదేశం నుంచి ఆగ్నేయము లేదా తూర్పు వైపున ఇవి ఉంటాయి అన్నమాట. Thailand, Indonesia, Malaysia. ఇక శ్రీలంక అంటే మనకి దక్షిణ వైపున ఉంటుంది, మీకు తెలిసిందే. సో ఈ దేశాలతో వ్యాపారం అనేది కొనసాగించారు, వర్తకం. ఇక తూర్పు చాళుక్యుల కాలం నాటి ప్రధాన రేవు పట్టణాలను పరిశీలన చేస్తే కళింగపట్నం, మచిలీపట్నం, కోరంగి, లేకపోతే విశాఖపట్నం, కృష్ణాపట్నం, చినగంజాం, ఘంటసాల, మూటపల్లి. ఇవి ఈ కాలం నాటి ప్రధాన రేవు పట్టణాలు గుర్తుపెట్టుకోండి. సుంక ప్రగ్గడ మీద బిట్ రావచ్చు. సుంక ప్రగ్గడ అనగా బిట్టులు వేస్తాడు. సో విజయనగర కాలంలో పన్ను వసూలు చేసే అధికారి, లేదా తూర్పు చాళుక్యుల కాలం నాటి పన్ను వసూలు చేసే అధికారి, లేకపోతే రెడ్డి రాజుల కాలంలో పన్ను వసూలు చేసే అధికారి, లేకపోతే కాకతీయుల కాలంలో పన్ను వసూలు చేసే అధికారి, ఇలా బిట్టేస్తాడు. అప్పుడు మనకి హార్డ్ అవుతుంది బిట్. సుంక ప్రగ్గడ తూర్పు చాళుక్యుల కాలంలో వ్యాపారపు పన్ను వసూలు చేసేవాడు, గుర్తుపెట్టుకోండి. కొలగాండ్రు తూకాలను కొలతలను నిర్వహించేవారు. తీర్పరులు అంటే వస్తువు యొక్క నాణ్యతను బట్టి వసూలు చేసేవారు. భూమి శిస్తు అనేది ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు. ప్రభుత్వానికి ప్రధాన ఆదాయ వనరు. రాజుకు చెల్లించే భూమి శిస్తును అరిపన్ను అని చెప్పి అన్నారు. బిట్టు మనకు రావచ్చు, అరిపన్ను అనగా అని బిట్టు ఇస్తాడు. అరిపన్ను అనేసరికి మన టక్మని ఎగ్జామినేషన్ హాల్లో మైండ్లో మనకి మెదలాలి. తూర్పు చాళుక్యుల కాలంలో రాజుకు చెల్లించే భూమి శిస్తు అని మనకి గుర్తుకు రావాల్సి ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చూడండి, వీటిని ఇప్పుడు మనం పరిశీలన చేసినట్లయితే 1/6వ వంతు పన్ను వసూలు చేసేవారు. అంటే తూర్పు చాళుక్యులు పన్ను ఎలా వసూలు చేసేవారు బిట్ అనేది రావచ్చు. 1/6వ వంతు పన్ను వసూలు ఉండేది, దీన్ని కోరం అని చెప్పి అన్నారు. గ్రామంలో సుంకాలు వసూలు చేసేవారిని మన్నేయులు అని పిలిచారు. మన్నేయులు బిట్టు మనకు రావచ్చు. మన్నేయులు అంటే మీకు మ్యాచ్ the following రూపంలో అయినా అడగవచ్చు. ఒకవైపు కోరం, ఒకవైపు మన్నేయులు, ఇంకోవైపు పంచవర ఇలా ఇచ్చి ఇంకోవైపు వారి యొక్క విధులు మ్యాచ్ the following రూపంలో అడగవచ్చు. కోరం 1/6 వంతు పన్ను వసూలు చేయబడేది, దీన్ని కోరం అన్నారు. మన్నేయులు అనగా గ్రామంలో సుంకాలు వసూలు చేసేవారు. పంచవర అనగా గ్రామంలో వివాదాలను తీర్చే గ్రామ సభ. వైశ్యులు ఈ కాలంలో కోమట్లుగా పిలువబడ్డారు. ఇవి ప్రధానంగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే మత వివరాలను పరిశీలన చేస్తే ఈ కాలంలో బౌద్ధ మతం పూర్తిగా క్షీణించింది. పూర్తిగా క్షీణించిన మతము బౌద్ధం. పూర్తిగా క్షీణించిన మతం ఏదండి? బౌద్ధం. మరి సో బౌద్ధం ఎలా అంతలా క్షీణించిందో అంతలా అభివృద్ధి చెందిన మతము శైవ మతం. శైవ మతం అభివృద్ధి చెందింది. జైన మతం అనేది ఈ కాలంలో సంపన్నులు అనుసరించారు. చూడండి, మూడు మతాలు ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. తూర్పు చాళుక్యుల కాలంలో బాగా క్షీణించినటువంటి మతం బౌద్ధ మతం, బాగా అభివృద్ధి చెందిన మతం శైవ మతం, సంపన్న వర్గాలు అనుసరించిన మతం జైన మతం. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మరి తూర్పు చాళుక్యుల కాలం నాటి ప్రసిద్ధ జైన క్షేత్రం క్రింది వాటిలో ఏది గుర్తించండి అని బిట్టు వస్తే పొట్ల చెరువు. పొట్ల చెరువు అనేది ప్రసిద్ధ తూర్పు చాళుక్య కాలం నాటి జైన క్షేత్రం.
పంచాయతనం అనేది ఈ కాలంలో ప్రారంభం అయ్యింది. శివుడు, విష్ణువు, సూర్యుడు, గణపతి, దుర్గాదేవి ఈ దేవతలను పంచాయతం అని చెప్పి అన్నారు. పంచాయతనం మీద బిట్ అనేది రావచ్చు. పంచాయతనం అనగానే తూర్పు చాళుక్యుల కాలం నాటి పూజా విధానం అన్న విషయం మనకు గుర్తుకు రావాల్సి ఉంటుంది. పొట్ల చెరువు అనగానే తూర్పు చాళుక్యుల కాలం నాటి ప్రసిద్ధ జైన క్షేత్రం అని గుర్తుకు రావాల్సి ఉంటుంది. ఇక ఈ తూర్పు చాళుక్యుల కాలం నాటి శక్తిపీఠాలు, ప్రముఖ శక్తిపీఠాలు. ఇక్కడ ఆంధ్రదేశంలో ఈ తూర్పు చాళుక్య కాలంలో 3 శక్తిపీఠాలు అభివృద్ధి చెందాయి. అవి ద్రాక్షారామం, మాణిక్యాంబ శక్తిపీఠం. ఇక్కడ మీకు బిట్ రావచ్చు, శక్తిపీఠాలు అవి ఉన్న ప్రదేశాల మీద మ్యాచ్ the following రూపంలో అడగవచ్చు. శ్రీశైలం శక్తిపీఠం, భ్రమరాంబ శక్తిపీఠం. ఆలంపూర్లో జోగులాంబ శక్తిపీఠం ఉంది. మాణిక్యాంబ, భ్రమరాంబ, జోగులాంబ, 3 అంబలు. మాణిక్యాంబ, భ్రమరాంబ, జోగులాంబ. మాణిక్యాంబ ద్రాక్షారామం, భ్రమరాంబ శ్రీశైలం, జోగులాంబ ఆలంపురం. నెక్స్ట్ అలంపూర్ విషయంకి వస్తే నవబ్రహ్మ ఆలయాలు ఇక్కడ నిర్మింపబడ్డాయి. ఈ కాలంలో తూర్పు చాళుక్యుల కాలంలో నవబ్రహ్మ ఆలయాలు నిర్మింపబడ్డాయి అలంపూర్లో. సో ఇక్కడ కృష్ణా తుంగభద్ర అంటే కృష్ణా నదికి ఉపనది తుంగభద్ర, ఈ రెండు కలిసే ప్రదేశంలో అంటే ఈ రెండు నదుల మధ్య ప్రదేశంలో సంగమేశ్వర ఆలయం అనేది నిర్మించబడింది తూర్పు చాళుక్యుల కాలంలో. ఇక ఈ కాలంలోనే, ఈ తూర్పు చాళుక్యుల కాలంలోనే పూర్వ మీమాంస పద్ధతిని ప్రసారం చేసిన వారు ఎవరు, ప్రచారం చేసిన వారు ఎవరు అని బిట్టు వస్తే కుమారిల భట్టు అని మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఒకసారి చూసుకోండి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు క్లియర్ కట్గా ఒకసారి చూసుకోండి. ఇకపోతే సైనిక వ్యవస్థ. సైనిక వ్యవస్థ గురించి కనుక మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే తూర్పు చాళుక్య కాలం నాటి సైనిక వ్యవస్థ. ఇక్కడ పడమేరి పన్ను, సంధి విగ్రహాది పన్నులు, ఇక్కడ సైనిక నిర్వహణ పన్నులు. సైనికులకి నగదు రూపంలో జీతం ఇచ్చేవారు. దీన్నే జీతపు రాళ్ళు అని చెప్పి పిలిచారు. చూసుకోండి, గుర్తుపెట్టుకోండి. ధర్మధార అనేది యుద్ధం సమయంలో శాంతి కోసం, సంధి కోసం ఊదే కొమ్ముని ధర్మధార అని చెప్పి అన్నారు.
సైనిక వ్యవస్థలో భాగంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు. ఇకపోతే పరిపాలన, వీరి పరిపాలనలోని కొన్ని ముఖ్య అంశాలని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. రాజ్యంలో పరిపాలన సప్త అంగాలుగా జరిగేది. అష్టతీర్థుల ద్వారా జరిగేది. తీర్థులు అనగా ఈ కాలంలో మంత్రులు. ఓకే, ఇక్కడ సభలు సమావేశాలు జరిగేవి. ఈ సభలు సమావేశాలు వారగోష్ఠి ద్వారా జరిగేవి. 72 మంది నియోగులు ఈ కాలంలో ఉండేవారు. నియోగులు అనగా ప్రభుత్వ ఉద్యోగులు. రాజ్యాన్ని నాడులుగాను విషయాలుగాను విభజించారు. మొత్తం నాడుల సంఖ్య 30. నాడుకు అధిపతిని విషయగౌడ అని చెప్పి అన్నారు. ఉదాహరణకి నెల్లూరుని పాకనాడు అని చెప్పి అన్నారు. కృష్ణా గోదావరి మధ్య ప్రాంతంని వేంగినాడు అని చెప్పి అన్నారు. మాచర్ల గురజాల ఏ ప్రాంతంని పల్నాడు అని చెప్పి అన్నారు. బాపట్ల, ఒంగోలు, నరసారావుపేట కమ్మనాడు అని చెప్పి అన్నారు. వీటిని ఇది చూసుకోండి, ఏ నాడులోకి ఏ ప్రాంతాలు వస్తాయి అనేది కూడా చెక్ చేసుకోండి. ఇకపోతే కొట్టంకు అధిపతిని కొట్టం గౌడ అని చెప్పి అన్నారు. ఈ కొట్టం అనేక గ్రామాలుగా విభజింపబడి ఉండేది. గ్రామంలో ముఖ్య అధికారిని రట్టోడి అని చెప్పి అన్నారు. గ్రామంలో ముఖ్య అధికారిని రట్టోడి అని చెప్పి అన్నారు, గుర్తుపెట్టుకోండి. తూర్పు చాళుక్యుల కాలం నాటి శిక్షలను తెలుపుతున్న శాసనం ఏది అని బిట్టు వస్తే కురవి శాసనం అని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకే, ఇప్పుడు మిగిలిన అంశాలను చూద్దాం. తూర్పు చాళుక్య రాజ్య స్థాపకుడు కుబ్జ విష్ణువర్ధనుడు. తూర్పు చాళుక్యులు గొప్పవాడు గుణగ విజయాదిత్యుడు. వీరి రాజధానులు పిఠాపురం, వేంగి మరియు రాజమహేంద్రవరం. మతం వైదిక మతం, రాజభాష సంస్కృతం, రాజలాంఛనం వరాహం. ఇకపోతే బిల్హణుడు విక్రమాంక దేవచరిత్ర రచించాడు. ఈ విషయం మనకు తెలుసు. విక్రమాంక దేవచరిత్రలో బిల్హణుడు ఏమని చెప్పాడంటే, చాళుక్యులు అనగా పాపాలను సంహరించే పుణ్యాత్ములు అని చెప్పి పేర్కొన్నారు. బిట్టు మనకు రావచ్చు, పాపాలను సంహరించే పుణ్యాత్ములు చాళుక్యులు అని తెలుపుతున్న గ్రంథం క్రింది వాటిలో ఏది అని బిట్టు వస్తే బిల్హణుడి విక్రమాంక దేవచరిత్ర అని జవాబు గుర్తించాల్సి ఉంటుంది. అలాగే బిల్హణుడి విక్రమాంక దేవచరిత్ర చాళుక్యుల గురించి ఇంకేం చెప్తుందంటే, చాళుక్యులు బ్రహ్మ చులకం నుంచి జన్మించారు అని చెబుతున్నది.
ఇకపోతే ఐహోలు శాసనం చూడండి. ఐహోలు శాసనం, ఐహోలు శాసనం దీని గురించి మనం పరిశీలన చేసినట్లయితే ఐహోలు శాసనం దీన్ని రవికీర్తి వేయించాడు. ఐహోలు శాసనంని రవికీర్తి వేయించాడు. ఇది ఒక బిట్టు. ఐహోలు శాసనం మీద మనకి బిట్ రావచ్చు. ఐహోలు శాసనం అనగానే రవికీర్తి పేరు మనకు గుర్తు రావాలి. ఈ ఐహోలు శాసనం ఏం చెప్తుందంటే బాదామి చాళుక్యరాజు రెండవ పులకేసి మహేంద్రవర్మ అన్న పల్లవరాజును ఓడించాడు. రెండవ పులకేసి తన సామంతరాజులైన దుర్జయులను ఓడించి కృష్ణా గోదావరి మధ్య వేంగి ప్రాంతంని ఆక్రమించాడు. రవికీర్తి ఐహోలు వద్ద మొగలెత్తి అనే జిన ఆలయంని నిర్మించాడు. ఈ అంశాలనేవి ఐహోలు శాసనంలో ఉన్నాయి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్కి వెళ్లే ముందు చూసుకుని వెళ్ళండి. కుబ్జ విష్ణువర్ధనుడు ఇక పాలకులు అనే వాళ్ళు ఉన్నారు. కుబ్జ విష్ణువర్ధనుడు నుంచి పాలకులు అనే వాళ్ళు ఉన్నారు. ఇక్కడ వరకు మనం తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి కొన్ని అంశాల గురించి మనం మాట్లాడాం కదా. ఇది తూర్పు చాళుక్యుల మీద ఇది రెండవ వీడియో. ఇక తూర్పు చాళుక్యుల మీద ఫైనల్ వీడియో మూడవ వీడియో ఒకటి ఉంది. ఆ మూడవ వీడియో కూడా మీకు ఇచ్చేస్తున్నాను. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ మూడు వీడియోలు కూడా చూడండి. ఇంతకుముందు ఈ మూడు అంటే అన్ని వీడియోస్ కూడా డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. కామెంట్ బాక్స్లోను డిస్క్రిప్షన్లోను లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. తూర్పు చాళుక్యుల అనే అంశంని కాన్సెప్ట్ని మూడు వీడియోల్లో మీకు నేను అందిస్తున్నాను. సో ఇది రెండవ వీడియో. రెండవ వీడియో ఇది ముగిస్తున్నాను. మూడవ వీడియోలో మరికొంత సమాచారం అందించి తూర్పు చాళుక్యుల అనే కాన్సెప్ట్ని నేను ముగించేస్తున్నాను. ఇవి జాగ్రత్తగా ఎగ్జామ్కి వెళ్ళే ముందు తప్పనిసరిగా మీరు చూడండి. నాలుగవ వీడియోలో తూర్పు చాళుక్యులకు సంబంధించినటువంటి ఒక ప్రాక్టీస్ టెస్ట్ అనేది ఇవ్వనున్నాను. ప్రాక్టీస్ టెస్ట్ అనేది 4, 5 వీడియోలో వస్తాయి. మొదటి 3 వీడియోల్లో తూర్పు చాళుక్యుల యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మీకు నేను అందిస్తున్నాను. 4, 5వ వీడియోలో వారి మీద ప్రాక్టీస్ టెస్ట్ అనేది మీకు నేను అందించనున్నాను.